శ్రీమాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2025వ సంవత్సరం ఫిబ్రవరి 4వ తేదీన ఎంతో మహిమాన్వితమైన రథసప్తమి పర్వదినం ఏర్పడింది. ఇక ఈ రథసప్తమి పర్వదినం నుండి కూడా కోటి సూర్య కాంతులతోటి రాశి చక్రంలోని రెండవ రాశి అయిన వృషభ రాశి వారు ఆ సూర్య భగవానుని ఆశీర్వాదంతో 4 శుభవార్తలు వింటారు. అలాగే 2 కోరికలు కూడా తీరుతాయి. అయితే ఈ రథసప్తమి పర్వదినం నుండి కూడా సూర్య భగవాను ఆశీర్వాదంతో వృషభ రాశి వారి గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఇక ఈ వృషభ రాశి వారు వినబోయే 4 శుభవార్తలు ఏమిటి, అదేవిధంగా ఎంతో కాలంగా వారికి ఉన్న ఆ 2 కోరికలు ఏ విధంగా తీరుతాయి, ఈ పూర్తి విషయాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు వృషభ రాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ వృషభ రాశి రెండవ రాశి. ఇక ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే గనక ఈ వృషభ రాశి వారు తమ అంతర్గతమైన ఆలోచనను ఎవరితోటి పంచుకోరు. ఇక ఈ రాశి వారు ప్రజాకర్షణను అలాగే ప్రజాభిమానాన్ని అధికంగా కలిగి ఉంటారు. ఇక వృషభ రాశి వారు తమ జీవితాన్ని ఎప్పుడు కూడా పోటీగా తీసుకుంటారు. అలాగే ఈ వృషభ రాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ ఫిబ్రవరి 4వ తేదీన ఎంతో మహిమాన్వితమైన రథసప్తమి నుండి కూడా ఆ సూర్య భగవాను ఆశీర్వాదంతో కోటి సూర్య కాంతులతోటి ఈ యొక్క వృషభ రాశి వారికి చాలా అనుకూలవంతంగా గ్రహస్థితి అనేది ఉండబోతుంది. అదేవిధంగా ఈ వృషభ రాశి వారు సూర్య భగవాను ఆశీర్వాదంతో రథసప్తమి పర్వతం నుండి కూడా 4 శుభవార్తలు వింటారు. అలాగే ఎంతో కాలంగా వీరికి తీరనటువంటి 2 కోరికలు తీరబోతూ ఉన్నాయి. ఇక సూర్య భగవాను ఆశీర్వాదంతో ఈ యొక్క వృషభ రాశి వారు వినబోయేటటువంటి మొట్టమొదటి శుభవార్త విషయానికి వస్తే కనుక ఈ రాశి వారికి వివాహ యోగం అనేది బాగా కలిసి వస్తుంది. అంటే ఎంతో కాలంగా వివాహం కోసం చేసే ప్రయత్నాలు అన్నీ కూడా ఈ సమయంలో ఫలించబోతూ ఉన్నాయి. ఒక మంచి చక్కటి పెళ్లి సంబంధం మీ ముందుకు రావటం, అలాగే మీకు కూడా ఆ పెళ్లి సంబంధం నచ్చటం, వారికి కూడా మీరు నచ్చటం, ఈ విధంగా ఈ రథ సప్తమి నుండి కూడా వివాహానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ను అంటే ఒక శుభవార్తను వినేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక అదేవిధంగా సూర్యభగవాను ఆశీర్వాదంతో రథసప్తమి పర్వదినం తర్వాత నుండి కూడా వృషభ రాశి వారు వినబోయే రెండవ శుభవార్త విషయానికి వస్తే, ఎంతో కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు అనేవి ఫలించగా నిరాశలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు అంటే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో సూర్య భగవాను ఆశీర్వాదంతో ఈ రథసప్తమి పర్వదినం నుండి కూడా మీ యొక్క ఉద్యోగ ప్రయత్నం ఫలించే అవకాశాలైతే బాగా కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా మీకున్న కోరిక ఇప్పుడు ఈ సమయంలో తీరబోతోంది. ఒక మంచి ఉద్యోగం లభించింది అనే ఒక శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. ఇది మీకు అలాగే మీ కుటుంబ సభ్యులకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతూ ఉంది. ఇక కోటి సూర్యకాంతులతోటి రథసప్తమి పర్వదినం నుండి సూర్యభగవాను ఆశీర్వాదంతో వృషభ రాశి వారికి మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక, ఎవరైతే ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగస్తులు ఉన్నారో వారికి అతి త్వరలో ఉద్యోగంలో ప్రమోషన్ రాబోతూ ఉంది. ఇన్ని రోజులుగా మీరు పడుతున్న శ్రమను మీ కార్యాలయంలో ప్రతి ఒక్కరూ గుర్తించడంతో పాటుగా మీ పై అధికారులు కూడా మీ యొక్క శ్రమను గుర్తిస్తారు. ఈ విధంగా ఈ రథసప్తమి పర్వదినం నుండి సూర్య భగవానుడి ఆశీర్వాదంతో ప్రమోషన్ దిశగా మీ పై అధికారులు ప్రయత్నాలైతే మొదలు పెడతారు. ఈ విధంగా ఎన్నో రోజులుగా మీకున్న కోరిక తీరేటటువంటి అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారి జీవితంలో ఈ రథసప్తమి పర్వదినం నుండి సూర్య భగవానుని ఆశీర్వాదంతో వారు వినబోయే నాలుగవ శుభవార్త ఏమిటి అంటే కనుక, ఎవరైతే 2, 3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బులను సంపాదించడానికి ఎంతో కాలంగా చేస్తున్న ప్రయత్నాలైతే ఈ సమయంలో ఫలించబోతూ ఉన్నాయి. అంటే మీరు ఒక ఆదాయ మార్గం ద్వారా ఇప్పుడు డబ్బును సంపాదిస్తున్నారు. అలాగే మరొక ఆదాయ మార్గం గురించి కానీ, మరొక 2, 3 ఆదాయ మార్గాల గురించి కానీ మీరు అన్వేషిస్తున్నట్లయితే కనుక ఇది చాలా కాలంగా దీనికి సంబంధించి ప్రయత్నం అయితే మీరు చేస్తున్నారు. ఇక ఆ ప్రయత్నాలు అయితే మీకు ఈ రథసప్తమి పర్వదినం నుండి సూర్య భగవాను ఆశీర్వాదంతో ఈ సమయంలో ఫలించబోతూ ఉన్నాయి. అంటే మీకు 2, 3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బులను సంపాదించడానికి సమయం అనేది మీకు అనుకూలంగా కనిపిస్తుంది. పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలవంతంగా ఉన్నాయి. ఈ యొక్క శుభవార్త అనేది మీకు ఎంతగానో ఆనందాన్ని ఇవ్వబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ రథసప్తమి పర్వదినం నుండి సూర్యభగవాను ఆశీర్వాదంతో వృషభ రాశి వారికి ఈ ఫిబ్రవరి 4వ తేదీన రథసప్తమి పర్వదినం నుండి 2 కోరికలు తీరేటటువంటి అవకాశాలైతే వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. మొట్టమొదటి కోరిక, వృషభ రాశి వారికి ఈ సమయంలో మీకు విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. అంటే విదేశాలకు వెళ్ళడానికి మీరు చేసే ప్రయత్నాలైతే ఈ సమయంలో ఫలించబోతున్నాయి. అంతకుముందు ఏవైతే ఆటంకాలు అడ్డంకులు వచ్చాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక విదేశాలకు వెళ్ళాలి అనే మీ యొక్క చిరకాల కోరిక ఖచ్చితంగా తీరబోతుంది. ఎన్నో ఏళ్ళ నుండి మీరు కలిగి ఉన్న కోరికను సూర్య భగవానుడి ఆశీర్వాదంతో ఈ రథసప్తమి పర్వదినం నుండి మీరు తీర్చుకునే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా వృషభ రాశి జాతకులకు తీరబోయేటటువంటి మరొక కోరిక ఏమిటి అంటే కనుక వంశపారంపరంగా మీకు దక్కాల్సిన ఆస్తులు, అంటే ఎంతో కాలంగా మీ యొక్క ఆస్తులు వివాదంలో కోర్టు కేసులో ఉండి ఆ ఆస్తులను దక్కించుకోవడంలో మీరు చేసే ప్రయత్నాలు ఫలించడం లేదు. దీని గురించి మీరు ఎంతో కాలంగా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు, కానీ ఫలితం మాత్రం మీకు దక్కడం లేదు. ఇక ఈ సమయంలో అంటే ఈ రథసప్తమి పర్వదినం నుండి మీ యొక్క కోరిక తీరే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. సూర్యభగవానుడి ఆశీర్వాదంతో కోర్టు కేసుల్లో మీకు అనుకూలంగా తీర్పులు వచ్చి మీ యొక్క ఆస్తులను మీరు దక్కించుకోబోతున్నారు. ఇక ఎన్నో ఏళ్ల మీ యొక్క తీరని కోరిక అనేది ఈ సమయంలో మీకు నెరవేరే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇది మీకు మీ జీవితానికి, మీ జీవితంలో అలాగే మీ కుటుంబానికి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ఈ విధంగా ఈ 2025వ సంవత్సరం వచ్చినటువంటి రథసప్తమి పర్వదినం నుండి సూర్యభగవాను ఆశీర్వాదంతో ఇక వృషభ రాశి జాతకులు అయితే 4 శుభవార్తలు వింటారు. అలాగే 2 కోరికలు అయితే తీరబోతూ ఉన్నాయి. ఇక వృషభ రాశి వారికి శివారాధన ఎంతో మేలు చేస్తుంది. ముఖ్యంగా దాన ధర్మాలు చేయండి. అనాథలకు, అభాగ్యులకు, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకు మీరు చేసే దాన ధర్మాలు మీకు అపారమైన పుణ్య ఫలితాన్ని తప్పకుండా అనుగ్రహిస్తాయి. చూశారు కదండి, ఈ ఫిబ్రవరి 4వ తేదీన రథసప్తమి పర్వదినం నుండి కూడా సూర్యభగవానుని ఆశీర్వాదంతో కోటి సూర్యకాంతులతోటి వృషభ రాశి వారైతే 4 శుభవార్తలు వింటారు. అలాగే 2 కోరికలు కూడా తీరబోతూ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.